T V triple nine news కి స్వాగతం. ఆర్మూర్ ఏసీపీ కార్యాలయంలో ఏసీపీ బస్వారెడ్డి జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. ఆర్మూర్ ఏసీపీ బస్వారెడ్డి మాట్లాడుతూ నేటి యువత చెడుదారి పడుతూరని, వాటిని యువత దూరంగా ఉండాలని చెప్పారు. బైక్ వాహనదారులు హెల్మెట్ తప్పకుండా వాడాలని, ప్రాణాలను కాపాడుకోవాలని సూచనలు చేశారు. ఆర్మూర్ ప్రాంతంలో ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలు, చట్టానికి వ్యతిరేక కార్యక్రమాలు చేసించో వారికి సిబ్బంది ఇన్ఫర్మేషన్ ఇస్తే చెప్పిన వారి పేరును గోప్యంగా ఉంచుతామని తెలిపారు. నిజామాబాద్ జిల్లా ప్రజలకు, ఆర్మూర్ మున్సిపాలిటీ ప్రజలకు ప్రత్యేక డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
बोलो स्वतंत्र भारत माता की, बोलो स्वतंत्र भारत माता की जय।
Thank you thank you very much.
Hello sir.
क्या दिया? देश के लिए जान दिया। East or west?
ఇగో వచ్చిందా నీకు? ఇగో పెట్టా నీకు. ఇగో
మన గ్రూప్లో
పెడతావా? పంపి గ్రూప్లో.
అమ్మా. తిని
తిని.
తల్లిదండ్రులకు శోకాన్ని కలిగించకుండా రోడ్డు ప్రమాదాలను నివారించి రోడ్డు ప్రమాదంలో మరణాలు తగ్గించే విధంగా ప్రతి యువకుడు, ప్రతి పౌరుడు కృషి చేయాలని, అదేవిధంగా నేరాలను ఎట్టి పరిస్థితుల్లో నేరాలను ప్రోత్సహించకుండా నేరాల గురించి ఏదైనా సమాచారం ఉంటే రహస్యంగా మాకు సమాచారం అందించాలని మీ ప్రజల మీ ద్వారా ప్రజలను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇంకొక మేనస్ ఏంటంటే సొసైటీలో డ్రగ్స్ అనేది మేనస్ విచ్చలవిడిగా ఉంది అని ఆరోపణలు చాలా ఉన్నాయి. కాబట్టి యువతను ముఖ్యంగా తల్లిదండ్రులు కానీ, యువకులు కానీ, లేకపోతే సొసైటీలో ఉన్న వాలంటీర్ ఆర్గనైజేషన్లు కానీ, ఈ ఎక్కడైతే ఈ డ్రగ్స్ ఎక్కడైతే సరఫరా కాబడుతుందో, ఎక్కడెక్కడ సేవించబడుతున్నదో వాటికి మనకు రహస్యంగా లేదా మాకు సమాచారం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా వాటిని అరికడతాం. వాటి వాళ్ళ మీద గాంజా సప్లైస్ మీద ఉక్కుపాదాన్ని మోపడానికి పోలీస్ డిపార్ట్మెంటు ఎట్టి పరిస్థితుల్లో వెనకాబోదు. కాబట్టి దయచేసి పౌరులు అందరూ కూడా ఈ ఈ యొక్క మేనేజ్ను, ఈ యొక్క మహం మహమ్మారిని నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ తమ చేదోడు వాదోడుగా ఉంటారని, వాళ్ళు ఈ దీంట్లో పాలు పంచుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఈరోజు డ్రగ్స్ అంటే వేరే ఎక్కడ ఎక్కడ వేరే పిల్లలు తాగుతున్నారు, లేకపోతే వేరే వేరే వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారని మనము ఊరుకున్నట్లయితే అది ఇప్పుడు హైదరాబాద్ ఉండొచ్చు, ముంబైలో ఉండొచ్చు, అమెరికాలో ఉండొచ్చు, కెన్యాలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. రేపు పొద్దున మన ఇంటికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఆదిలోనే త్రుంచివేయాలని చెప్పి దృఢ సంకల్పంతో ప్రతి ఒక్కరు పనిచేయాలని కోరుకుంటూ ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర సందర్భంగా ఈ నిజామాబాద్ జిల్లా ప్రజలకు, ముఖ్యంగా ఆర్మూర్ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.